అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో సెప్టిక్ ట్యాంకు గొయ్యి తవ్వుతుండగా ఇసుక మేటల్లో ఇరుక్కుపోయి మరణించిన రంగాల జగదీష్ కుటుంబ సభ్యులను రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు, పోలిట్ బ్యూరో సభ్యురాలు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగలపూడి అనిత మరియు నక్కపల్లి మండల టీడీపీ అధ్యక్షులు కొప్పిశెట్టి వెంకటేష్ మృతుని కుటుంబాన్ని పరామర్శించి ఓదార్చారు. ఇక రంగాల జగదీష్ కి భార్య, సంవత్సరం పాప, అలాగే ఐదు నెలల గర్భవతిగా ఉండడంతో రోడ్డు పక్క జగదీష్ కుటుంబానికి ఆర్థిక సాయంగా పదివేల రూపాయలు అందజేశారు. మీ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని విధాలా మీకు కుటుంబానికి సాయపడతామని గ్రామస్తుల సమక్షంలో అన్నారు. ప్రభుత్వం కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో రాజయ్యపేట తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళు తిరిగి ఏదో రకంగా వాళ్ళు జీవనం కొనసాగించేవారు. కానీ ఈరోజు ఆ జీ ఆ ఈమె ఆ బీమా కూడా లేకపోవటం వల్ల ఇలాగా దుర్మరణం పాలైన తర్వాత ఆ కుటుంబాలన్నీ కూడా ఈరోజు వీధిన పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ అమ్మాయి చిన్నపిల్ల, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చూసుకున్నా కూడా రోజువారీ కూలి పనికి వెళ్తేనే కానీ వాళ్ళకి రోజు గడవనే గడివే పరిస్థితి కాదు. అటువంటి సందర్భంలో ఈ అబ్బాయి మీదనే ఆధారపడి కుటుంబం అంతా ఉంటుంది. ఇద్దరు అన్నదమ్ములు, అదేవిధంగా తల్లి, తండ్రి, భార్య, పిల్లలు వీళ్ళందరూ కూడా ఈరోజు వీధిన పడే పరిస్థితి ఉంది. దయచేసి గవర్నమెంట్ కూడా స్పందించి ఈ కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటి మాత్రం నిజం, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వస్తే కనుక డెఫినెట్గా రాబోయే కాలంలో చంద్రన్న బీమా అందరికీ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఈ కుటుంబానికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటాము. రాబోయే కాలంలో ఈ కుటుంబానికి అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని చెప్పి మీ అందరి ముందు తెలియజేయడం జరుగుతుంది.